హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు ఏంటంటే ఒక మంచి ఆకుకూర గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ ఇదిగోండి, అదే తూటి కూర. ఇదిగోండి చూసారా, ఇలా ఉంటుంది అనమాట. ఆకు షేప్ అయితే ఇలా ఉంటుంది. చక్కగా తీగ జాతి అండి, ఇలా వస్తుంది అనమాట తీగ జాతి. దీనికి మంచి ఆకుకూర, ఇప్పుడు మన బచ్చలు ఎలాగ తీగ జాతి వస్తుందో అలాగ వస్తుంది అనమాట. నేనైతే ఇదిగోండి ఈ టబ్బులు వంద రూపాయల టబ్బులో పెట్టాను. ఇది విత్తనాల ద్వారా కూడా పెట్టుకోవచ్చండి, మనకు విత్తనాలు కూడా దొరుకుతాయి. ఇది తూటి కూర విత్తనాలు, విత్తనాలు కూడా దొరుకుతాయి. లేదంటే ఇలా చిన్న మన ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఇలా చిన్న కొమ్మ పెట్టినా కూడా చక్కగా బతికేస్తుంది అనమాట. ఈ తూటి కూర అనేది మన పూర్వీకులు వాడిన ఆకుకూర. మన పూర్వీకులు చాలా చక్కగా వాడారు. ఈ రోజు మనం అయితే మరుగున పడిపోయిన ఆకుకూరల్లో, అధిక పోషకాలు కలిగిన ఆకుకూరల్లో, ఆరోగ్యాన్ని హెల్త్ బెనిఫిట్స్ ఆకుకూరల్లో ఇది ఒకటి అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది ఆరోగ్య రహస్యాలు అన్నాను కదా, చాలానండి అసలు ఆరోగ్య రహస్యాలు ఆకుకూరలు అన్ని కూడా ఇంచుమించుగా ఉంటాయి అనుకుంటారు, కాదండి. ఒక్కొక్క ఆకుకూరలు కామన్ గా ఐరన్ ఉంటుంది, కానీ మిగతావన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్కటి మనకి బాడీ మీద పనిచేస్తుంది అనమాట. అంటే కిడ్నీస్ కొన్ని, బ్రెయిన్ కొన్ని, బ్లడ్ కొన్ని, కిడ్నీస్ అలాగనమాట. మనకి మన నరాలకు కొన్ని అలాగనమాట. అందుకే ఇన్ని రకాల ఆహారాలని మన పెద్దలు అయితే మనకు చేర్చారు. ఆహారంలోని ఔషధంగా మన బాడీని మనకు మంచిగా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి చేర్చారు. కాకపోతే ఏంటంటే అవన్నీ కూడా పూర్వీకులు వాడిన ఆకుకూరలన్నీ కూడా వందల మీద ఉన్నాయి. అవి మరుగున పడిపోయి ఇప్పుడు లాస్ట్కి నాలుగో ఐదో రకాలు మిగిలాయండి. అదేనండి తోటకూర, పాలకూర, గోంగూర, కొంచెం బచ్చలు అక్కడక్కడ పొన్నగంటి, మిగతావన్నీ కూడా పోయాయి. అలా మరుగున పడిపోయిన అద్భుతమైన ఆకుకూరలో ఈ తుమ్మ ఈ తూటి కూర, తూటి తూ తూటి అనమాట. తూటి కూర చక్కగా దీన్ని అయితే మాత్రం ఇలా ఆకులు పోయిన ఆకులు చాలా ఉంటాయండి. అందుకే మీరు మరొకసారి అయితే జాగ్రత్తగా చూడండి. ఆకుల్ని పోలిన ఆకులు ఇలా ఉంటాయి. అది మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీనికైతే మంచిగా తీగ వస్తుంది. తీగ వచ్చిందే నిజమైన తూటి కూర. తీగ రావడంతో పాటు కొంచెం దీనికి రెండు రోజులు పోతే పువ్వులు కూడా వస్తాయండి. తెల్లటి పూలు, మార్నింగ్ గ్లోరీ పూలు ఎలా ఉంటాయండి ఆ షేపులో అలా పల్చటిగా పల్చటి పొరలాగా చక్కగా మనకైతే మాత్రం ఆ తెల్లటి పువ్వులు వస్తాయి. తెల్లటి పువ్వులు వచ్చింది మాత్రమే మంచి తోటి కూర. మిగతావన్నీ కూడా ఆ ఆకులు పోలిన ఆకులు వేరే జాతి అనమాట. అవి మనం తినడానికి నిజమైన తూటి కూర, పోషక విలువలు కలిగిన ఔషధ గని అని చెప్పొచ్చు. ఆ ఔషధ గని ఈ తూటి కూర అనమాట. దాన్ని పోల్చడం తీగ జాతి, అది తీగలాగా వస్తుంది, పొదలాగా రాదు, దానికి తెల్ల పువ్వులు వస్తుంది. అది మాత్రం మంచి తూటి కూర అనమాట. ఈ రోజు వీడియో ఏంటంటే తూటి కూర గురించి మాట్లాడుకుంటున్నాము. చక్కగా ఈ మధ్య అంతా వర్షాలు చాలా సఫర్ అయ్యాము. ఆ వర్షాల్లో కూడా మాకు మంచి ఫంక్షన్ తగిలిందండి. మంచి ఫంక్షన్ తగిలింది. ఆ ఫంక్షన్కి వెళ్ళాము. మంచి గార్డెనర్, అసలు మీరు అందరూ తన గురించి చెప్తే ఆనందపడిపోతారు. ఆ గార్డెన్కి వెళ్ళాను, కానీ షూట్ చేయలేకపోయానండి. ఎందుకంటే బా భారీగా వర్షం, అసలు సెల్ పట్టుకుని వెళ్ళే పరిస్థితి లేదు, నడిచే పరిస్థితి కూడా లేదు, బురద అనమాట. అందుకు షూట్ చేయలేకపోయాను. కానీ మనసు ఒప్పుకోలేదు. చిన్న క్లిప్పింగ్స్ అయితే మీకు ఈరోజు చూపిస్తున్నాను. అదేనండి మన మహి సౌజీ వాళ్ళు ఉన్నారు కదండి, మహి సౌజీ గార్డెనింగ్ బ్లాగ్స్. అసలు వాళ్ళ గార్డెన్ చూసిన అద్భుతాలు అన్ని చూడాలి. మన పూర్వం పంటలే గాని, పళ్ళే గాని, తీగజాతులే గాని, తర్వాత ఇలాగా పువ్వుల్లో రకాలే కానీ ఒక ఒక డ్రాగన్ ఫ్రూట్ అంటే మనకు ఒకటే తెలుసు, వాళ్ళ దగ్గర ఎన్నో రకాలు ఉంటాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ కూడాను. అబ్బా ఎన్ని చూస్తామో కదా రోజు కూడా చక్కటి వాళ్ళ ఛానల్లోనైతే మాత్రం. వాళ్ళ ఛానల్ ఆ గార్డెన్ వారికి ఇంటికైతే వెళ్ళాను నేను. అదే నేను వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అనమాట, వాళ్ళ చిన్న పాప మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఇన్వైట్ చేశారు. చక్కగా వెళ్ళాను. వెళ్ళి చూడ మనకు చక్కగా అన్న సార్ అయితే మహి మహేష్ గారు అయితే అమ్మ మీరు కావాలంటే వీడియో తీసుకోండి అన్నారు. కానీ అవకాశం ఇచ్చారు, కానీ నేనే వినియోగించుకోలేకపోయాను, వాతావరణం బాగాలేక. చిన్న క్లిప్పింగ్స్ అయితే పెడతాను, సరదాగా ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈలోగా నేను తూటి కూర వస్తాను.
ఇదిగోండి వారి గార్డెన్ అయితే మాత్రం ఒక్కొక్కటి ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో తెలుసు కదా. ఒక మందారం ఉందంటే వంద నూట యాభై రకాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ఎప్పుడు చూడనివి చూసారు. మ్యా కిందనే టెర్రస్ గార్డెన్లా ఉంటుంది, ఒక పెద్ద అడవిలా ఉంది కదా. అసలు ఇదేమైనా ఇంట్లో పెరటి తోటలాగా కానీ చిన్న టెర్రస్ గార్డెన్ లాగా కానీ ఉందా? ఇది ఒక ఎర్ర కడి, అది కాగడా పూలండి, రెడ్ రెడ్ కలర్ వస్తుంది మొగ్గ చక్కగాను. ఇలాగ స్పెషల్ వెరైటీస్ ఒక్కొక్క మొక్కని చూపించాలి ఇంకా స్పెషల్గా అంటే మాత్రం. ఇంతకుముందు అయితే వేరే వీడియో చేశానండి, చాలా ఒక వన్ ఇయర్ వన్ సంవత్సరం సంవత్సరం అవుతుంది. అలాగే ఇది బయ అవతల ల్యాండ్ గార్డెన్ అండి, చక్క నేల మీద చేశారు. ఎంత వృక్ష సంపద ఉందంటే ఇదంతా చూస్తే ఒక ఎకరాల కొలది అడవిలా ఉంది కదా. ఇంత గార్డెన్ మెయింటైన్ చేస్తున్న వారికి మాత్రం నమస్కారం చెప్పాలి. చూడడానికే మనకు అసలు చాలా టైం పట్టేసింది. ఇంక వీడియో అయితే మాత్రం చేయలేకపోయాను. అందుకు మీరు చూపి మీ చిన్నది ఇలా చిన్న చిన్న సరదాగా అక్కడక్కడ చేయి ఖాళీకున్న దగ్గర ఇలా తీసేస్తాను అనమాట. ఇలా ఎకరాల్లోని ఇలా అన్న అన్నట్టు అనిపించింది, కానీ ఇది అర ఎకరమే అంత ఉంటుందంటండి. కానీ అందులో ఉన్న వెరైటీస్ మాత్రం అండి ఎక్కడ నేనైతే చూడలేదండి. ఈ ఛానల్లో చూశాను, మహి సౌజీ గార్డెనింగ్ బ్లాగ్స్ అని. ఆ ఛానల్ తెలియని తెలియని వాళ్ళు ఉండరు. ఇరవై ఐదు లక్షల ముప్పై లక్షల మధ్యలో సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే అర్థమవుతుంది కదా ఎంతగా ఇష్టపడుతున్నారో వీరి గార్డెన్ అయితే మాత్రం. ఇదంతా కూడా వాళ్ళ ఇంటి పక్కన గార్డెను. ఒక్కసారి ఇలా కలిగి తిరిగేసాను, మనసు ఒప్పుకోదు కదండి, ఊరు వెళ్ళామంటే చూడాల్సిందే. ఎక్కువ ఇక్కడ నాకట్టుకున్నది ఇక్కడ టమాటాలండి. ఈ టమాటా ఇదిగో చిన్నది ఇలా గుమ్మడికాయలాగా వస్తుంది కదండి, మరి ఏమంటారో తెలియదు ఈ టమాటాని. ఇదిగోండి ఇలా ఎర్రగా ముద్దుగా ఉన్నాయి. అసలు మరి మనసు ఒప్పుకోదు కదా, ఒక రెండు తీసేసాను అనమాట విత్తనాల కోసమని. రెండు టమాటాలు అయితే మాత్రం తీసుకొచ్చాను. ఒకసారి వర్షంతో సెలలు తడిచిపోతున్నాయి ఇంకా అనేసి ఒకసారి ఇలా ఒకసారి రౌండ్ కొట్టేసామన్నమాట. కానీ చూడడానికే ఒక పూట పట్టేస్తుందండి వీళ్ళ గార్డెన్ విజిట్ చేయాలంటే మాత్రం. కలవలు అయితే ఈరోజు ఇవి ఇవే ఉన్నాయి, కానీ పక్కన ఇంకా వేరే ఉన్నాయి, నెట్ కప్పేసి ఉన్నాయని తీయలేదు. ఇదిగోండి ఇది ఇప్పుడు మీరు చూసింది ఒక్కొక్క లైను ఎలా ఉందో చూడండి. అలా అందుకే రోజు వీడియోలో ఒకసారి ఒక ఐటెం చూసాము, ఒక ఫ్రూట్స్ ఏవో అంటే మరి మరి మళ్ళీ కనిపిస్తుంది, మళ్ళీ వేరే రకం కనిపిస్తుందండి. అలా ఎక్కడ లేని ఇండియాలోనేంటి ఇతర దేశాల నుంచి కూడా తెప్పిస్తారో ఏమో అనిపిస్తుంది నాకు ఆ వెరైటీలు చూస్తే మాత్రం. నేను ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి కూడా చూడని వెరైటీలు, ఒక రకంలో ఇన్ని రకాల పళ్ళు పూలు అన్నీ కూడా మీరు ఒకసారి ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కూడాను. మీరు మాత్రం అయితే ఏ ఎలాగమ్మా అని అంటే మాత్రం మహిసౌజీ గార్డెనింగ్ బ్లాగ్స్ అనేసి ఒకసారి యూట్యూబ్లో కొట్టండి, వస్తాయండి. ఇంకా మైమర్చిపోతాం. వాళ్ళు ఓన్లీ షార్ట్స్ ద్వారాగానే చూపిస్తారు, పెద్ద వీడియో మనకి టై టైం కూడా వేస్ట్ అవుతుంది, పెద్ద వీడియోలు కాదు.
టైం వేస్ట్ అవ్వదు. అక్కడ పెరిగాయి పెరుగుతాయి, కాసాయి కాస్తుంటే ఇక్కడ కొమ్మలు చూసారా ఎలా పెట్టేస్తున్నాయో. ఇక్కడ కొమ్మలు కాదు, చిన్న చిన్నవి శాప్లింగ్స్ ఎక్కడ రకరకాలు తెప్పించినవన్నీ కూడా ఇక్కడ ఇంకా పెరుగు పెరగడానికి ఇక్కడ నాటి ఉంచారనమాట. ఒక పక్క సాయిల్ మిక్స్లు అవుతున్నాయి, ఒక పక్క ఇవి అవుతున్నాయి. వీళ్ళ గార్డెన్లో వెరైటీలు అన్నీ చూడండి మాత్రం మీరు తప్పకుండా ఛానల్కి వెళ్ళి ఒకసారి అయితే విజిట్ చేయాల్సిందే. చక్కగా గార్డెన్ చూసేసాము, వారి ఆతిథ్యాన్ని కూడా తీసుకుందాం అనేసి భోజనాలకు అయితే వచ్చామన్నమాట. చక్కగా మంచి విందు భోజనం అయితే పెట్టారు. వాళ్ళ చిన్న పాప మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. వచ్చాము, పిలిచారు. అక్కడికి వచ్చింది ఇదిగోండి ఇక్కడ మేడం గారు ఉన్నారు కదా, వీళ్ళింటికే వచ్చామన్నమాట, గుమ్మలక్ష్మీపురము. అక్కడ నుంచి వారు కూడా చెప్పారు ఫంక్షన్కి. వాళ్ళు మేము అందరం వచ్చేసరికి ఇక్కడ చూడండి సబ్స్క్రైబర్స్ అందరూ కూడా గుర్తుపట్టేశారండి. నన్నైతే మాత్రం చాలా చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. మీరు ఇన్స్టాగ్రామ్లో మీ రీల్స్ చూస్తామని కొంతమంది, యూట్యూబ్లో చూసామని కొంతమంది, మీరు విజయనగరం కదా అని కొంతమంది, మీరు మొక్కల ఛానల్ ఉంది కదా మీకు అని కొంతమంది ఇలా గుర్తుపట్టేశారు. కానీ ఇంకా అందరిది నేను వీడియో తీయలేకపోయాను. ఈ వీడియో చూస్తున్న వారైతే మీరు ఇందులో కనిపించినందుకు నన్నైతే క్షమించిన. పెద్ద ఫంక్షన్ కూడా వాళ్ళ గార్డెన్ అలా ఫంక్షన్ కూడా అలాగే అనిపించిందండి భారీగాను. ఆ టెంట్ మాత్రం నాకు భలే ఆశ్చర్యం వేసింది. అసలు ఆ రోజు వర్షాన్ని కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా హాయిగా అందరు ఎంత వేల మందిని కూడా చక్కగా భోంచేసామంటే మాత్రం. ఇది కూడా మన సబ్స్క్రైబర్ హాయ్ చెప్తున్నారు.
మాత్రం చక్కగాను ఇప్పుడు తూటి కూర హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి, ఇది వదిలేస్తే ఇది అలా పందిరి కూడా అయిపోతుంది. మీరు తీగజాతి అల్లించుకోవాలి అనుకుంటే తీగజాతి లాగా అల్లించుకోవచ్చు, లేదు బుష్ వెరైటీ లాగా ఉంచుకోవాలి, మాకు ప్లేస్ లేదు, తీగజాతి అల్లించడానికి ప్లేస్ లేదు అనుకుంటే చక్కగా ఇలా కట్ చేసేస్తూ ఉంటే మనకు పొదలాగా వస్తుంది అనమాట. అది ఇది అపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఈజీగా పెంచుకునే ఆకుకూరల్లో ఇది మాత్రం అపార్ట్మెంట్స్ లో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఎంతకీ ఇలా కట్ చేస్తున్నాం కదా, ఇది ఆకులే తినొచ్చా కాడ తినొచ్చా తినకూడదు అంటే మన తోటకూరకి ఎలాగ తీసుకో ఆ కాడతో కలిపి ఒక కూర చేసుకుంటాము, దీనికి కూడా కాండాన్ని కలిపి కూర చేసి చూసారు పైపు లాగా ఉంది, స్ట్రా లాగా ఉంది అనమాట. మన కొబ్బరి బొండం తాగే స్ట్రా ఉంటది కదా, గొట్టం లాగా అలాగ ఉంది. కానీ ఇది మెత్తగా స్మూత్ గా ఉడికిపోతుందండి కూర. ఇంతకుముందు చాలా సార్లు ఈ కూర నేను చేశాను, ఒక లాస్ట్ ఇయర్ అయితే ఒక వీడియో కూడా చేశాను. మళ్ళీ సబ్స్క్రైబర్స్ పెరిగారు, వాళ్ళకు కూడా మళ్ళీ ఇంక ఇవన్నీ తెలియాలి అనే ఉద్దేశంతోనే నేనైతే మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే చూసిన వాళ్ళైతే మాత్రం గుర్తుపట్టేస్తారు. అప్పుడు వేరే టబ్బులో ఉండేదనమాట, పెద్ద టబ్బులో ఉండేది, చాలా ఎక్కువ వచ్చేది మాకైతే అప్పట్లోనే. ఇప్పుడు కొంచెం తగ్గింది. మళ్ళీ ఆ కొమ్మలన్నీ కట్ చేసి మళ్ళీ వేరే సాయిల్ మిక్స్ చేసి అందులో పెట్టాను. ఎంత మంచిగా వచ్చింది. ఒక టబ్బులో మనకి ఎక్కువగా రాలేదనుకోండి, ఆ పాడైపోతుంది అనుకోండి, ఆ జాతి అంతరించిపోద్ది, జాతి పడిపోవాలి, కొంచెం పాడైపోతుంది, మొక్క చచ్చిపోతుంది అన్నప్పుడే దాన్ని తీసి ఒక చిన్న మొక్కను వేరే దగ్గర పెట్టి బతికించుకొని చక్కగా ఈలోగా మనం వేరే టబ్లో సాయిల్ మిక్స్ చేసుకొని మంచిగా పెట్టుకోవాలన్నమాట. అంతే తప్ప లేదంటే ఉంటుందిలే పర్లేదు దానికి ఏదో చేద్దామంటే పోతుందండి. ఇలాంటి వెరైటీస్ మాత్రం మనకైతే ఎక్కడ దొరకవు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండి మనం కాపాడుకోవాలి. లక్కీగా ఏంటంటే మనం అలా కాపాడుకోవాలి. మొక్క మనకి మన దగ్గర ఉన్న ఒక మంచి రేర్ వెరైటీ మనకు మిస్ అయిపోయాము అనుకుంటే మాత్రం ఒక పని చేస్తుంటాం కదా మన గార్డెనర్స్ అందరం కూడాను, ఇచ్చి పుచ్చుకోవడం. ఈ వెరైటీస్ అన్ని మన ఫ్రెండ్స్కి ఇస్తాము, ఫ్రెండ్స్ దగ్గర మనం తెచ్చుకుంటాము. నాకైతే రెండు మూడు వెరైటీలు అలాగే చచ్చిపోయినప్పుడు నాకు ఫ్రెండ్స్ దగ్గర నుంచి మళ్ళీ తెచ్చుకున్నాను. నేను ఇచ్చిన మొక్కే వాళ్ళు చాలా డెవలప్ చేసుకుని మరో పది మందికి ఇచ్చారు వాళ్ళు. ఆవిడ దగ్గరికి వెళ్ళి నాకు ఇలా మొక్క పాడైపోయింది అని చక్కగా తెచ్చుకున్నాం మనం. లేకపోతే మనం ఇవ్వకపోతే మరి వారి దగ్గర కూడా ఉండదు. ఎంతసేపు మన మొక్కలు మన దగ్గరే ఉండాలి, మన దగ్గర బోల్డ్ కలెక్షన్స్ ఉండాలి, ఎవరి దగ్గర ఉండకూడదు. ఆ నా దగ్గర ఉన్నావే అని మనం ఆలోచించామనుకోండి, మన దగ్గర చచ్చిపోయినప్పుడు ఎవరి దగ్గరికి తెచ్చుకోగలమా? తెచ్చుకోలేము. అది ఒకటి. నెక్స్ట్ ఈ జాతిని మనం కాపాడిన వాళ్ళం కూడా అవుతామండి. నెక్స్ట్ తరానికి ఇలాంటి ఒక ఆకుకూర అద్భుతమైన ఔషధం ఉంది అనేసి మన నెక్స్ట్ పిల్లలకు, మన తరానికంటే కొన్ని తెలిసే, మా మన అమ్మ వాళ్ళ తరానికి కొన్ని తెలుసు, కొన్ని అంతరించిపోయాయి, మనకు మనకు కొన్ని అంతరించిపోయాయి, మన పిల్లలకు కూడా ఇంకెన్ని అంతరించిపోతాయో తెలియదు. కాబట్టి మన చేతనైన కాడికి ఉన్న వరకు ఇవన్నీ కూడా కాపాడుకుందాం, వినియోగించుకుందాం. హార్వెస్ట్ అయితే మాత్రం చూడండి ఎంత బాగుంది. ఇది అంతా కూడా నేను శుభ్రంగా క్లీన్ చేసేసి కాడలతో కలిపి కూర చేస్తానండి. దీన్ని ఎంతకి ఏంటంటే తక్కువ ఉంటే పప్పులో వేసుకుంటాం, ఎక్కువ ఉంటే కూర చేసుకుంటాం. కాడలతో కలిపి నేను టమాటో వేసి కూర చేస్తే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ టేస్ట్ అయితే ఎంజాయ్ చేయాలి చక్కగాను. మీరు సంపాదించండి, ఎక్కడ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా చిన్న కొమ్మ సంపాదించిన కూడా మీకు బతికేస్తుంది. అమ్మయ్య మొత్తం ఇదిగోండి కోసాను కదా, మళ్ళీ చక్కగా మళ్ళీ మనకి సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచిగా పెరుగుద్ది, బుష్ వెరైటీ లాగా ఉంటది. నేనైతే దీన్ని బుష్ వెరైటీగా పెంచాలనుకుంటున్నాను. తీగ జాతికి ఇక్కడ ప్లేస్ లేదు కదా మనకి, అందుకు ఇదండి ఈ రోజు వీడియో. అయితే మాత్రం మంచి బుట్టడు కోసుకున్నాను తూటికూర అయితే మాత్రం. ఎవరు తినగలరండి ఇలాంటి ఆహారాలు, మన మిద్దె తోటదారులను తప్ప. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ఎవరు తినని ఆహారం మనం తింటున్నాం అనమాట. అంటే మనకి కొంతమంది చూసారా, ఆ పక్క వాళ్ళు ఏవో ఉన్నాయి మనకు లేవు అని అనుకుంటాం, కానీ అది కాదండి, నాకు ఇది అనిపిస్తుంది అనమాట. ఎవరు తిన్న ఆకుకూర మనం తింటున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము, గార్డెనింగ్ చేసుకుంటున్నాము అనేది చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఇదండి ఈ రోజు వీడియో అయితే. తూటికూర గురించి అయితే నాకు తెలిసిన వరకు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంకా మీకు ఏదైనా విషయాలు దీని గురించి తెలిసినట్టయితే కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఎప్పుడూ తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ ముందుకెళ్తే చాలా బాగుంటుంది. అందులో భాగంగానే నేను మీకు కామెంట్స్ అడుగుతూ ఉంటాను అనమాట. నాకు ఇంతవరకు తెలుసండి, ఇంకా ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, మీ ప్రాంతంలో ఇది మీకు వాడుతున్నారా, అది తూటుకూర ఉందని మీకు తెలుసా, అలా ఇలాగేమో నాకు తెలియదు అమ్మా, లేదా ఫస్ట్ టైం చూస్తున్నానమ్మా అని మంచి మంచి కామెంట్స్ ఇస్తుంటారు. ఈ ఊరు మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు దీన్ని కూర చేశారు, నేను తిన్నాను అని పాత జ్ఞాపకాలు కూడా గుర్తు చేస్తే ఎంత సంతోషం వేస్తుందండి. పాత ఇవన్నీ చూసి మనకి గతంలోనే అనేది ఇవి మనం వాడామని తెలిసిన చాలా ఆనందం వేస్తుంటది అనమాట. అలా మీకు ఏదైనా అనుభవం ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే అలాగే వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే చేసుకోక్కర్లేదు. ఇలాంటి వీడియోలు మరిన్ని మనం నోటిఫికేషన్కి రావాలి, ఇంక గ్రీనరీ ముందుకెళ్ళాలి అంటే మనం చేయాల్సిందల్లా దీన్ని షేరింగ్, షేర్ చేస్తూ ఉంటే మిగతా గార్డెనింగ్ ఫ్రెండ్స్ కూడా ఇలాంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.